సార్ నమస్తే సార్, నా పేరు వీరేష్. మా ఊరు పేరు వచ్చేసి కౌతాలం, శ్రీరామలింగేశ్వర ట్రేడర్స్ మా షాప్ పేరు వచ్చేసి. మనం ఈ హైబ్రిడ్లో గుర్తించింది వేరే దానికి దీనికి డిఫరెంట్ ఏమంటే సార్, దీంట్లో వచ్చేసి రైతు అనేది ఎక్కడ నష్టపోవడానికి ఛాన్స్ లేదు. నెంబర్ 1, ఎన్ని కోయలు ఉన్నాయి చూడు, 1 2 3 4 5, అటు చూసినా 5, ఇటు చూసినా 5, ఓవరాల్గా 20 వస్తాయి. అంటే 20 ఇంటూ 5 ఈజీగా 20 ఇంటూ 5 ఎంత అవుతుంది?
100.
100 కాయలు. అంటే 100 కాయలు అంటే యావరేజ్గా 10 క్వింటాలు. అంటే ఎలాంటి చిన్న వర్షానికైనా కానీ 10 క్వింటాలు పండే హైబ్రిడ్ అనమాట. మీరు బోల్ అంటారా, ఇటు చూడండి, ఇలా ముడితే ఎటువంటిది ఏం పట్టుకోదు. ఇటు చూడండి, దూది చాలా ఈజీ, చాలా ఈజీ. మీరు ఏ ఇట్లా ముట్టుకున్నా వస్తుంది. గింజల్లో బరువు శాతం కానీ చాలా బాగుంటుంది. క్వాలిటీ పరంగా కానీ టేబుల్లో పరంగా కానీ రైతు ఇలాంటి హైబ్రిడ్ వచ్చినప్పుడు దీన్ని వదులుకున్నారంటే వాళ్ళే మూర్ఖత్వం. నిజంగా చెప్తున్నా, రైతు బాగుపడాలంటే ఇలాంటి హైబ్రిడ్స్ వేయండి, వాళ్ళు బాగుంటారు, డీలర్ బాగుంటారు, అందరూ బాగుంటారు.
ఏ హైబ్రిడ్ సార్ ఇది?
ఇది జినోమిక్స్లో పవర్ అని కొత్త వచ్చింది, 9111 KCH 9111. మీరు చాలా వరకు మళ్ళీ మారుస్తుంటారు. Power genomics company KCH 9111 hybrid name, దాన్ని మర్చిపోవద్దండి. మీరు అడిగి తీసుకోండి రైతులు, దయచేసి అడిగి తీసుకోండి, చాలా బాగుంటుంది ఇది. మీరు ఎక్కడైనా చూడండి, ఇదిగో ఇక్కడైనా కూడా కాదు, ఇటు చూడండి, తల వరకు కాయ కాస్తుంది. ఇదిగో ఇటు చూడండి, తల వరకు కాయ కాస్తుంది. అదొక్కటి చూపించట్లేదు మాకు మళ్ళీగా. తల వరకు ఎక్కడ వరకు కాయ కాస్తుందంటే అక్కడ వరకు. కింద కూడా చూడండి, హైట్ లెవెల్లో కానీ ఇటు చూడండి, మొత్తం పిక్కింగ్లో కానీ చాలా బాగుంటుంది. అదిగో ఇటు చూడండి, మళ్ళీ ఒకే చెట్టు చూపించి ఏం చేయలేదు మేము. అదిగో చాలా బాగుంది. మనం కూడా రైతులే, మనం కూడా డీలరే. రైతు బాగుండాలని మేము కోరుకుంటున్నాం ఎప్పుడు. రైతు ఇలాంటి హైబ్రిడ్ వస్తే రైతుకి మంచిది, ఒక డీలర్గా మంచిది, అంతా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం సార్. మంచి హైబ్రిడ్, ఇంకా దీంట్లో ఇంకేమైనా లోపాలు ఉంటే కూడా మంచి చేసి మా రైతు బాగుండాలని కోరుకుంటున్నాం సార్. మేము రైతుకి మంచి హైబ్రిడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. Thank you sir.